కంబదూరు మండలంలోని తిప్పేపల్లి, నూతిమడుగు, సివి తాండ గ్రామాల్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి Amilineni Surendra Babu కుటుంబ సభ్యులు ప్రచారం నిర్వహించారు. సతీమణి రమాదేవి, సోదరి రాధామాధవి ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. వైసీపీ ప్రభుత్వంలో గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు కరువయ్యాయన్నారు. చంద్రబాబు సీఎం అయితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. Kalyandurgam లో సురేంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నూతిమడుగు పంచాయతీ తిప్పేపల్లి గ్రామానికి Amilineni Surendra Babu గారి తరఫున డోర్ టు డోర్ క్యాన్వసింగ్కి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ అందరి ద్వారా విశేషంగా స్వాగతం లభించింది మాకు. మేము ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు బాగా ఆదరించి వారి సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా మేము సురేంద్రన్న గారికి తెలిపి వాళ్ళ సమస్యలకి పరిష్కారం తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ ఐదేళ్లుగా ఏమీ అభివృద్ధి జరగనట్టు చెప్తున్నారు. ఈ ఎలక్షన్స్ అయిపోయి అన్నగారు గెలిచిన తర్వాత తప్పకుండా ఈ ఊరికి ఏం కావాలో అవి చేస్తాన చేస్తారని మేము హామీ ఇస్తున్నాం. సూపర్ సిక్స్ పథకాల్ని కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము ముందుకు సాగుతున్నాము.